హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నా పేరైతే లక్ష్మి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు నేను ఏమేం పనులు చేశాననేది ఈ వీడియోలో ఉంది. ప్రతి ఒక్కరు చూడండి, వీడియో కంటిన్యూ.
తలపని అయితే పెట్టుకున్నాను. బట్టలన్నీ ఉతికేసి అలా గేట్ మీద వేసేసాను. నీళ్ళన్నీ ఒడుచుతున్నాయి. వచ్చిన తర్వాత వచ్చేసి బయట బండలన్నీ, బాత్రూమ్లు ఇవన్నీ క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత వచ్చేసి చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కాగు ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్న మనీ ప్లాంట్ ఉంది. ఎందుకు అది ఎంత చూస్తున్నా డబ్బాలో పెట్టినా కూడా పెద్దది అయితే కావడం లేదు, చిన్నదిగా ఉంది. దీనికి ఇంకా మళ్ళీ మట్టి అన్నా మార్చాలి, కొద్దిగా మట్టి మార్చేసి ఏమన్నా చూడాలి, లేదంటే ఒక చిన్న బకెట్ లాగా తీసుకొని ఏదైనా పెట్టేసుకోవాలి. మనీ ప్లాంట్ అయితే ఇది ఎందుకో పెద్దనే కావడం లేదు. పొద్దున్నే అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇంకా పొద్దున్నే ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడ చూసారా, ఇంకా మా ఇంటికి ఇట్లున్నాయి. ముగ్గు వేసుకున్నాను. ఇంకా మా వాడు ఒక్క నిమిషం కూడా ఉన్న ఉన్నివాడు అనమాట అస్సలు. ఈరోజు చాలా వరకు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. చాలా వరకు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. పొద్దున్నే పూజ అయితే అయిపోయింది. పొద్దున్నే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇలా ఉంది అనమాట మా దేవుని పటం, దేవుని గుడి సింపుల్గా ఉంది. ఇంకా దీన్ని కొద్దిగా మార్చుకోవాలి, ఖచ్చితంగా మార్చుకుంటాను. నిమ్మకాయలా ఉన్ని
ఇక్కడైతే వచ్చేసి నేను తొందర తొందరగా టిఫిన్ అయితే రెడీ చేసుకున్నానండి.
ఇవన్నీ నేను వాడుకునే సామాన్లు అంటాం అనమాట.
టిఫిన్ రెడీ చేసి ఏం టిఫిన్ చేశానంటే మా ఆయనకు ఎంతో ఇష్టమైన బొరుగులు అయితే చేశాను.
ఇంకా పూలు ఇవన్నీ ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా ఇక్కడ పెట్టేసుకుంటాను.
మా ఆయనకు బొరుగులు అంటే చాలా ఇష్టం అనమాట. అలా బొరుగులు చేసేసి మా ఆయన అందులోకి ఆనియన్స్ తింటాడు అని చెప్పేసి ఇంకా బొరుగులు అయితే ఇక్కడ ఒక దిక్కు అవుతున్నాయి. మళ్ళీ ఎర్రగడ్డలన్నీ కోసి పెట్టేశాను. ఆయన ఆనియన్స్ లేకే కాదు, మటన్ లేక కానీ తిరువాత రైస్ లేక కానీ ఏ దాంట్లోకైనా సరే కొద్దిగా ఆనియన్స్ ఎక్కువే తింటాడు. ఆయనకి అది ఒక అలవాటు అనమాట. మొత్తానికి ఇలా బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మా ఆయనకి ఇచ్చేయాలి. ఇక్కడైతే వచ్చేసి ఇంకా సరుకులు అయితే తెచ్చుకున్నాము. అసలు ఈ మధ్యకాలంలో పనులు జరగక సరుకులే ఇంట్లో ఒక్కటి కూడా లేవు. ఇంకా మా ఆయన అయితే తెచ్చాడు, మీ రెండు ఎన్ని రోజులు అవుతుందిలే తేక అని చెప్పేసి ఇంకా సరుకులన్నీ తెచ్చాడు. ఇక్కడికే బిల్లు అయితే చాలా అయిందండి. ఇంకా ఎందుకు ఇన్ని సరుకులు తెచ్చావంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఎవరు పోతారులే, ఎట్నో ఒకటి అడ్జస్ట్ చేసుకో తెచ్చిన కాడికి అని చెప్పేసి నేను లిస్టు రాయడం ఒక లెక్క అయితే మా ఆయన లిస్టు తేడం ఒక లెక్క తెచ్చిండు. ఇంకా చూడండి మొత్తం ఒక్కోటి ఆయన చదువుతుండు, నేను తీసి పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఏది మిస్టేక్ కాకోకుండా అలా సరుకులు అలా తీస్తూ నేనుండా ఆయన చదువుతున్నాడు ప్రతి ఒక్కటి. అట్లా ఇద్దరు టాపిక్ మొదలైంది. వీడియో కంటిన్యూ అవుతుంది. వాయిస్ ఇక్కడైతే ఇంకా మేమిద్దరం ఏం మాట్లాడుకునేది మీకే రియల్గా వినిపిస్తుంది. చూస్తూ ఉండండి వీడియో.
రసం పొడి ప్యాకెట్, జీలకర్ర ప్యాకెట్.
మెంతులు, మైసూర్ శాండల్ గోల్డ్ రెండు. ఇవన్నీ జిఈఎంఐఎన్జి జెమినీ టీ పొడి.
జెమినీ టీ పొడి నాన్న.
కనకచ్చుకున్నామత్త.
పసుపు ప్యాకెట్ ఒకటి.
లహరి కూడా కురికేరా అది కొనుక్కొచ్చుకుంది.
డాబర్ పేస్ట్.
ఇదత్త కుమ్మి కురికేరా దేవునికి వచ్చింది.
ఏ పక్క రాండి.
సర్ఫు. ఉద్దిబ్యాళ్ళు కాల్ కేజీ. శనగపిండి కాల్ కేజీ. గోధుమ పిండి రెండు కేజీలు.
ఉండు ఉండు ఉండు.
పారాషూట్ ఐదు వేల
జుప్.
నూట యాభై అది ఊసుగడ్డల ప్యాకెట్ నూట యాభై.
కాదు, ఇది ఎందుకు? ఇది వాసన రాదు, ఏం రాదే, వాసన రాదు.
ఏమున్నాయి?
సంతూర్ సబ్బులు
సంతూర్ సబ్బులు నాలుగు ఐదు.
ఐదు సంతూర్ సబ్బులు.
పట్టుకోమన్నేటి పట్టుకోమా.
ఎన్టీఆర్ పులిహోర ప్యాకెట్. ఇది కూడా అయిపోయేసినారా? పక్కన
ఐదు వేలు ఎన్టీఆర్ పువ్వుల ప్యాకెట్.
ఇదో దీనికి ఏమైనా ఫ్రీ వేసింటారులే.
ఫ్రీ వేసింటారులేమా.
సర్లే, బాగానే ఉన్నాయి. ఇంకా చూడండి, నేను ఐదు కేజీ రాసిన. రే ఓ డబ్బా తెచ్చుకోపో. ఐదు కేజీ రాసిన
ఎట్టయితే ఏమో వచ్చినాయి కదా నీ.
అది.
మూడు వేలు. నూనె ఏమేమి ఎన్ని కేజీలు?
ఈ సరుకులన్నీ సర్దుకొని ఇప్పుడు వంట చేసుకునే వాళ్ళకి నాకు ఈ టైం అయితే అయిపోయిందండి.
త్రీ.
ఇంకా ఈ టైం నుంచి ఇంకా నేను భోంచేస్తున్నాను. భోంచేయనీకి వీళ్ళందరికీ భోజనం అయితే వడ్డించేసాను. ఇంకా నేను తినడం అయితే ఇంకా నేను తినే వాళ్ళకు వీళ్ళు ఎవరు ఏడుస్తారో పిల్లలు అని అంతా చూస్తున్నాను. మా ఆయన అయితే వద్దులే నువ్వు తిను, నేను పట్టుకుంటాలే వీళ్ళని అని చెప్పేసి మా ఆయన పట్టుకున్నాడు. నేను కొద్దిగా వీడియో వీడియో తీసుకుంటూ తింటాను బాగుంటే సరేలే అని చెప్పేసి ఇంకా తినమన్నాడు. ఇంకా నేనైతే తినడానికి అయితే స్టార్ట్ చేశాను.
తొందర తొందరగా తినడం అయితే జరిగింది. నిజంగా ఏదో వీడియోల కోసం తినాలంటే చాలా దండిగా పెట్టుకుంటే ఏదో ఒకటి అంటారు, ఎందుకు అంతంత పెట్టుకుంటున్నావు అని. కొద్దిగా పెట్టుకుంటే నైస్గా తింటున్నారు అంటారు. ఎలా చేయాలనో ఏంటో మాత్రం కామెంట్లు అయితే ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే మటను, చికెన్ కర్రీ, చికెన్ వేపుడు చేసుకొని మటన్ కర్రీ కొద్దిగా పులుసు వేసుకొని అలా తిన్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మామూలుగా లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి తొందర తొందరగా అయితే తినేసాను అనమాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే మీరు ఏం తిన్నారనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Bye friends.